మా నగర కార్యవాహ, ఈ నగరకి కార్యవాహ అంటాం. వీరి పేరు గులాబ్ సింగ్ గారు. వీరు బంగారం తయారీ వ్యాపారంలో ఉంటారు. ఈ నగరం మొత్తం కార్యవాహ అంటే సెక్రటరీ.
రండి, ఇక్కడ రండి.
ఈ పక్కన ఆ మధ్యలో ఉన్నవారు శ్రీ హరి గారు, బత్తిన హరి గారు. బత్తిన హరి గారు అంటే RSS లో శారీరక యాక్టివిటీస్ ఉంటారు. కర్రసాము, కరాటే, దండ నియుద్ధ అంటారు సంస్కృత భాషలో. RSS వినియోగం అంతా సంస్కృత భాష కాబట్టి శారీరక యాక్టివిటీస్ అన్ని ఈ ఎన్టీఆర్ జిల్లా మొత్తానికి ఆయన ప్రముఖ. ఆయన యాక్టివిటీస్ చూస్తూ ఉంటారు. ధీరజ్ గారు, మీరు business, plastic business, PVC business ఉంటుంది. ఇక్కడ మన ఈ బస్తీకి ఆయన ప్రముఖ. ఇప్పుడే వచ్చారు మా మహానగర ప్రచారక్ గారు. ప్రచారక్ అంటే పూర్తి జీవితాన్ని ఈ సమాజ ఈ సంఘానికి ఇచ్చిన ఆయన. మీరు మన ఎన్టీఆర్ జిల్లా ప్రచారకులు. ఈరోజు కార్యక్రమాన్ని వివరించడానికి మన బత్తిన హరి గారు వివరిస్తున్నారు. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత మన రాష్ట్రీయ మన భగవంతుని పంపించి పూజాన్ని ప్రారంభం చేసి.
పరమ పవిత్ర భగవద్గీతని నమస్కరిస్తూ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అక్టోబర్ 2 నుంచి 12వ తారీఖు వరకు డీసెంట్రలైజ్గా వారు చెప్పినట్టు ప్రతి బస్తీలో ఉత్సవం నిర్వహించాలని చెప్పి మనకి పైనుంచి మనకి యోజన చేయడం జరిగింది. దానిలో భాగంగా ఇక్కడ ఈరోజు మనం అందరం కలవడం జరిగింది. రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ RSS అనేది చాలా మందికి తెలుసు. అలాగే మిగతా అసోసియేషన్ అన్నీ తెలుసు. మిగతా అసోసియేషన్ అంటే ఇస్కాన్ కానివ్వండి, లేకపోతే రామకృష్ణ మిషన్ కానీ, ఇవన్నీ చాలా మందికి తెలుసు. అవి ఎవరు స్థాపించారో కూడా చాలా వరకు ఆ సంస్థ పేరు చెప్పగానే అందరూ చెప్పేస్తారు. ఇస్కాన్ అంటే శ్రీశాల ప్రభుపాదుల వారని, అలాగా ఆజాద్ హింద్ ఫౌజ్ అంటే మన నేతాజీ అని చెప్పి చెప్తారు. రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ స్థాపించిన మొదటిసారి మొదట ప్రారంభించిన ఎవరంటే ఎవరు త్వరగా రికగ్నైజ్ చేయలేరు. వారే డాక్టర్ కేశవరావు బలిరామ్ హెడ్గేవార్ గారు. వారు మహారాష్ట్రలో పుట్టారు. చిన్నప్పటి నుంచి వారు దేశభక్తి కలిగి ఉన్నారు. వారు చదువుకున్న సమయంలోనే 6వ తరగతిలో 7వ తరగతిలోనే వారిని విక్టోరియా మహారాణి పుట్టినరోజు అప్పుడు స్కూల్లో మిఠాయిలు పంచుతుంటే ఆయన ఆ వయసులోనే ఆలోచించారు, మనం బానిసత్వంలో ఉంటూ బ్రతుకుతూ ఇలాంటి జీవనంలో ఉంటూ మనల్ని బానిసలుగా చేసిన తెల్లవారి రాణికి పుట్టినరోజు అయితే ఆ మిఠాయి మనం తిని మనము దాన్ని సెలబ్రేట్ చేసుకోవడం ఏంటని ఆలోచనలు వచ్చి ఆ మిఠాయిని విసిరికొడతారు. అది చూసిన ఉపాధ్యాయులు వారు ఆయన్ని మందలిస్తారు, అలా చేయకూడదని. కానీ చిన్నప్పటి నుంచి ఆయనకున్న జాతీయ భావజాలం, దేశం మీద ప్రేమతో చిన్నప్పటి నుంచి పుట్టుకతోనే వారు దేశభక్తులని మనం చెప్పచ్చు. అలాగే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆయన పెట్టే ముందు ఆలోచించారు, అసలు హిందువులు ఎందుకు ఇలా బానిసత్వంలోకి వెళ్ళిపోయారు, 1000 సంవత్సరాలు మొఘలాయులు, 200 సంవత్సరాలు బ్రిటిష్ వారు ఎందుకు పరిపాలించారని చెప్పి ఒకసారి ఆయన మొత్తం ఆలోచించుకున్నారు. ఆలోచించి ఆయన అనాలిసిస్ ప్రకారం ఏంటంటే, మనం హిందువులందరూ ఐక్యతగా లేకపోవడం మూలానే మనకి ఇలా బానిసత్వంలోకి వెళ్ళామని చెప్పి, ఎలాగంటే ఇప్పుడు ఎలాగైతే మొఘలాయులు ముస్లింలు దండయాత్రకు వచ్చినప్పుడు ఫస్ట్ ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ వైపు నుంచి వచ్చారు. అక్కడ రాజ్యాలు ఉండేవి, హిందూ రాజ్యాలే ఉండేవి. రాజ్యాలుగా విడిపోయి ఉన్నాం మనం. ఒక రాజ్యం మీద మొఘలాయులు దాడి చేస్తారు, నీకు రాజ్యం వారు మనమేం దాడి జరగట్లేదు కదా, మనం మన వైపు వచ్చినప్పుడు చూద్దాంలే అని అలా అలసత్వం వహించారు. ముందు ఒక రాజ్యాన్ని వాళ్ళు చేజిక్కించుకున్నారు, ఓడించారు రాజుల్ని. తర్వాత రెండో రాజ్యం మీదకి రావడం మొదలు పెట్టారు. అప్పుడు అర్థమైంది, అయ్యో మనం ముందు నుంచే కనుక సంఘటితంగా ఉంటే మనం మనకి బానిసత్వంలోకి వెళ్ళే వాళ్ళం కాదేమో అని చెప్పి డాక్టర్ జీ కూడా అనిపించి, అలాగే బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత కూడా ఎలాగైతే మొఘలాయ పరిపాలన తర్వాత బ్రిటిష్ వారు వ్యాపారం దృష్ట్యా మన భారతదేశానికి వచ్చి మనల్ని ఎలాగైతే కులాల వారీగా మతాల వారీగా విడదీసి, మీలో చాలా వారు అగ్ర కులాలకు చెందిన వారు, మీరు ఎలా ఉంటారు, మీరు అంటరాని వారు అని చెప్పి మన మెదడులో ఆ పురుగులు చర్చించడం మూలన కులమాన్ని మతాన్ని విడదీయడం మూలన హిందువులు ఎవరు సంఘటితంగా లేరని చెప్పి వారికి అర్థమైంది. వీటన్నిటి నుంచి మనం ఎలాగా ఆ మొత్తం దేశం మొత్తాన్ని హిందువులను ఎలాగ సంఘటితం పరచాలని ఆలోచించి వారు ఒక మహామంత్రాన్ని చెప్పారు. అదే శాఖ, నిత్య శాఖ. ఆ నిత్య శాఖలో ఆయన మొదటిసారి మొదలుపెట్టింది 1925 దసరా ఉత్సవం. ఆయన దసరాని ఏం పిలుచుకున్నారంటే, మనం ప్రతి పండుగ ఒక రోజు రెండు రోజులు, మహా సంక్రాంతి 3 రోజులు చేసుకుంటాం. దసరా అనేది 9 రోజులు శక్తిని మనం పూజించి ఆ శక్తి ద్వారా అమ్మవారికి కూడా దేవతలందరూ వారి శక్తి దారపోసి వారికి ఆయుధాలు ఇవ్వడం అలా చేయడం వలన శక్తి సముపార్జన కోసం ఈ దసరా జరుగుతుంది 9 రోజులు. అలాగే హిందువులందరూ సంఘటితంగా ఉండాలంటే శక్తి సముపార్జన జరగాలని చెప్పి విజయదశమి నాడే వారు మన రాష్ట్రీయ స్వయం సేవక సంఘాన్ని స్థాపించడం జరిగింది, ప్రారంభించడం జరిగింది. ప్రారంభంలో రాష్ట్రీయ స్వయం సేవక సంఘంలో కేవలం ఒక నలుగురు ఐదుగురు పిల్లలు మాత్రమే ఉండేవారు. డాక్టర్ జీ కేశవరావు బలిరామ్ హెగ్డేవార్ గారు, ఆయన చదివింది MBBS. ఇలాగా జాతీయవాదుల్ని లేదా హిందువులను సంఘటితపరచడానికి కేవలం ఒక 8 మంది చిన్నపిల్లలు, 8వ తరగతి 9వ తరగతి పిల్లలతో మొదలు పెట్టేపాటికి అందరూ చూసి నవ్వారు. ఈయనేంటి డాక్టర్ చదువు చదివి పిల్లలతో ఆడుతున్నాడు, పిల్లలతో వ్యాయామం చేపిస్తే హిందూ సంఘటన జరుగుతుందని చెప్పి ఆయన్ని ఎద్దేవా చేయడం జరిగింది, వారిని విమర్శించడం జరిగింది. ఆ పొద్దున్నే లేపడం, వారిని శాఖకి తీసుకురావడం, ఇలాగే దారుఢ్యం కోసం, దేహ దారుఢ్యం కోసం, అలాగే దేశభక్తి పాటలు పాడేయడం మొదలుపెట్టారు. ఎవరికి అర్థం కాలేదు ఇది ఏంటి ఇలాగ ఇలా చేస్తున్నారని. తర్వాత వారే చిన్నపిల్లలు పెద్దవారై వారి ఇంటర్మీడియట్, డిగ్రీ ఈ సమయానికి వచ్చేపాటికి ఎక్కడైతే వారి దగ్గర ఎలాగైతే ఆ శాఖలో ఉండి అది పరిణతి చెంది వారందరినీ వేరు వేరు రాష్ట్రాలకి, వేరు వేరు నగరాలకి, మహానగరాలకు పంపించారు. మీరు ఎలాగైతే శాఖ ఎక్కడ నిర్వహించారో అలాగే దేశం మొత్తం విస్తరించాలని చెప్పి అప్పుడు అక్కడ వాళ్ళ శిక్షణ తీసుకున్న వారందరూ దేశం మొత్తం పర్యటన చేయడం జరిగింది. అలా శాఖోపశాఖలుగా మనకిప్పుడు మనం చూస్తున్న భవ్యమైన ఆర్ఎస్ఎస్ కనపడుతుంది. ఇది ఇలా.